నమస్కారం, V2 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్ చూద్దాం. సోమవారం సందర్భంగా srikalahasti ఆలయంలో మృత్యుంజయ స్వామివారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేసిన అధికారులు. srikalahasti ఆలయంలో సత్ఫలితం ఇస్తున్న సంస్మరణలు, రికార్డు స్థాయిలో సేవా టికెట్ల విక్రయాలు. మత మార్పిడిని వ్యతిరేకిస్తూ ఏర్పాటు, పోలీస్ స్టేషన్ ఎదుట బీజేపీ ధర్నా, కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సోమవారం సందర్భంగా శ్రీ మృత్యుంజయ స్వామివారికి ప్రత్యేక అభిషేక పూజలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. వాయులింగేశ్వరుని సన్నిధి సోమవారం ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. ఆలయంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, శనీశ్వర అభిషేకాలు, స్వామివారికి రుద్రాభిషేకాలు, నిత్య కళ్యాణోత్సవం, వివిధ రకాల ఆర్జిత సేవల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. భక్తులతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. సోమవారం పురస్కరించుకుని మృత్యుంజయ స్వామి అభిషేక సేవను చేపట్టారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి మృత్యుంజయ స్వామికి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదోక్తంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణాహారతలు సమర్పించారు. సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని మృత్యుంజయ స్వామికి సోమవారం ప్రత్యేక అభిషేక సేవను భక్తులు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో assistant commissioner Mallikarjuna Prasad, temple inspector Sudarshan Naidu, PRO Ravi, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
కేంద్ర పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్నారు. కుటుంబ సభ్యులతో వచ్చిన ఆయనకు ఆలయ deputy EO NR Krishna Reddy, BJP రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ ఘన స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేసి పర్యవేక్షించారు. కేంద్ర పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ శ్రీకాళహస్తీశ్వరుని దర్శనార్థం ఆదివారం వచ్చారు. కుటుంబ సభ్యులతో వచ్చిన ఆయనకు ఆలయ deputy EO NR Krishna Reddy, BJP రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ ఘనంగా స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేసి పర్యవేక్షించారు. స్వామి అమ్మవార్లను దర్శించుకున్న అనంతరం శ్రీకాళహస్తీశ్వరుడి దర్శనార్థం వచ్చిన కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజుకు ప్రసాదాలు అందజేశారు. సేంద్రియ ఎరువులతో పండించిన టన్ను సొరకాయలను భాజపా నేతలు మంత్రి చేతుల మీదుగా వితరణించారు. భాజపా రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు ఉమా శైలజ, రమేష్ బాబు, అమర్నాథ్, ఢిల్లీ ఆచారి వాసు పాల్గొన్నారు.
అన్న ఒక్కరు అన్న இன்னும் ఒకటి ఏమంటారన్నా అన్న అన్న అడుగునా అన్న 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 ఏడే.
బాధ్యతలు స్వీకరించాక కాళహస్తీశ్వరుని దర్శనం నిమిత్తం తొలిసారి రావడం జరిగింది. ఉదయం వెంకటేశ్వర స్వామిని, అలాగే కాణిపాకం వరసిద్ధి వినాయకుడిని, ఈరోజు కాళహస్తీశ్వరుని కూడా సందర్శించుకోవడం జరిగింది. మరి ఏదైతే ప్రపంచ దేశాల్లో భారతదేశం ఒక మరింత శక్తివంతమైనటువంటి దేశంగా ఎదగాలి, మోడీ గారి నాయకత్వంలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతదేశం ఎదగాలి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి గత 5 సంవత్సరాలకి ఈ రాష్ట్రంలో అభివృద్ధి కుంటుపడినటువంటి పరిస్థితి, పాలన అస్తవ్యస్తంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఏదైతే ప్రజలు మరి మోడీ గారి నాయకత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని విశ్వసించి అతిపెద్ద మెజార్టీని ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా పాలన ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ కూడా అభివృద్ధిలో ఉండాలని మరి వేళ శ్రీకాళహస్తి విషయాన్ని కోరుకోవడం.
శ్రీకాళహస్తీశ్వరుని సేవలకు భక్తులు పోటెత్తారు. పెద్ద సంఖ్యలో అభిషేక సేవ టికెట్లు తీసుకున్నారు. రికార్డు స్థాయిలో ఆలయ చరిత్రలో మొదటిసారి రాహుకేతు దోష నివారణ పూజలు 10,000కు చేరాయి. శ్రీకాళహస్తీశ్వరుని సేవలకు భక్తులు పోటెత్తారు. పెద్ద సంఖ్యలో అభిషేక సేవ టికెట్లు తీసుకున్నారు. రికార్డు స్థాయిలో ఆలయ చరిత్రలో మొదటిసారి రాహుకేతు దోష నివారణ పూజలు 10,000కు చేరాయి. ఆలయ ఆదాయం 1,95,000 వచ్చినట్లు అధికారులు ప్రకటించారు. గతంలో ఆలయంలో నిర్వహించే రాహుకేతు దోష నివారణ పూజలు 7,597 కాగా రికార్డును అధిగమించి ఆదివారం సుమారు 10,000 పూజల రికార్డు నెలకొల్పింది. ఇటీవల ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి పలు సంస్కరణలు సూచించారు. వాటిని ఆలయ కార్యనిర్వహణాధికారి ఎన్వీఎస్ఎన్ మూర్తి పట్టుదలగా అమలు చేశారు. దాంతో ఆలయం రికార్డు సాధించింది. రికార్డు స్థాయిలో 143 మంది అభిషేకాలు జరిపించుకోగా మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు 53 జరిగాయి. అర్చనలు 146, గోపూజలకు 65 మంది, దీపారాధన 37, హోమాలు 18 జరిగినట్లు అధికారులు వివరించారు. ఆలయంలో వచ్చిన ప్రతి భక్తునికి సుదర్శనం, సత్పర దర్శనం కోసం deputy EO N RK Krishna Reddy, AEO Lokesh Reddy, temple ఇన్స్పెక్టర్లు హరియాదవ్, సుదర్శనం నాయుడు, ఎస్ఓ నాగభూషణం యాదవ్ పక్కా ప్రణాళికతో భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు.
ఇలా రండి. అక్కడ కూర్చోబాగండి. మొదట ఒక మడత మడవాలి, రెండవది ఒక మడత మడవాలి. ఫస్ట్.
తల్లిపాల వారోత్సవాలను srikalahasti లోని ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ విజయలక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించారు. తల్లిపాల యొక్క ప్రాముఖ్యతను, తల్లిపాలు బిడ్డకు రోగ నిరోధక శక్తి ఏ విధంగా కలిగిస్తుందో తెలియజేస్తూ గర్భిణీలకు, బాలింతలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు తల్లిపాల వారోత్సవాలను srikalahasti లోని ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ విజయలక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించారు. తల్లిపాల యొక్క ప్రాముఖ్యతను, తల్లిపాలు బిడ్డకు రోగ నిరోధక శక్తిని ఏ విధంగా కలిగిస్తుందో తెలియజేస్తూ గర్భిణీలకు, బాలింతలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ శైలజ, సభ్యులు పాల్గొని గర్భిణీలకు మరియు బాలింతలకు బ్రెడ్లు, పండ్లు, పాలు, చిన్నారులకు బట్టలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రోటరీ క్లబ్ సభ్యులు మాట్లాడుతూ రోటరీ క్లబ్ సేవా కార్యక్రమాల్లో భాగంగా ప్రభుత్వం నిర్వహిస్తున్న తల్లిపాల వారోత్సవాలు పురస్కరించుకుని srikalahasti లోని ప్రభుత్వ ఆసుపత్రి నందు గర్భిణీలకు మరియు బాలింతలకు తమ వంతు సహాయంగా పాలు, పండ్లు, బ్రెడ్లు, చిన్నారులకు బట్టలు పంపిణీ చేశామని, తల్లిపాల యొక్క ఆవశ్యకత, తల్లిపాలు బిడ్డకు పట్టిస్తే ఎటువంటి లాభాలు చేకూరుతాయో తల్లులకు అవగాహన కల్పించామని తెలిపారు.
అన్ని ఆ తల్లిపాల్లో ఉంటాయి. సో 6 నెలల వరకు బిడ్డ ఈ నాటు వైద్యం అంటాం కదా, ఇదేంటి కారము, వస, గ్రేప్ వాటర్ ఇలాంటి ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు అనేది జరుపుకుంటాం మనం ప్రతి సంవత్సరం.
మిమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు లక్ష్మీదేవమ్మ.
అలాగే ఈ సంవత్సరం కూడా ఆగస్టు 1 నుంచి ఆగస్టు 7వ తారీఖు వరకు ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు అనేవి జరుపుకుంటాం. నమస్కారం.
తీసేయండి. ఒక షార్ట్. ఇక్కడ కూడా ఉన్నారు పెట్టి.
ఇదేమన్నా?
బోర్డు రాదే.
వారోత్సవాల సందర్భంగా ఏవైతే తల్లిపాలు అమృతంతో సమానమో వాటి యొక్క ప్రాముఖ్యతని ప్రతి బాలింతకి తెలిపే విధంగా ఈ యొక్క వారోత్సవాలు 1991 నుండి 120 దేశాల్లో ఈ యొక్క వారోత్సవాలు క్రమం తప్పకుండా జరుగుతున్నాయి. అదేవిధంగా రోటరీ క్లబ్లో కూడా క్రమం తప్పకుండా ఈ యొక్క ఆవశ్యకతను ప్రతి బాలింతకు చెప్తూ తల్లిపాలు యొక్క ప్రాముఖ్యతను చెప్పి ఇది బిడ్డకి దీర్ఘకాల వ్యాధులు రాకుండా ఉంటుంది. అలాగే తల్లికి కూడా వాళ్ళ ఎముకలు పటుత్వానికి వారికి క్యాన్సర్ అలాంటివి రాకుండా ఉండడానికి కూడా కాపాడుతుంది. అదేవిధంగా బాలింతలు ముఖ్యంగా క్యారెట్, పాలకూర, బొప్పాయి ఇటువంటి ఆహార పదార్థాలు తీసుకున్నట్టయితే పాలు బాగా పడతాయి. తల్లి ఒక డెలివరీ అయిన 2 గంటల్లోనే ఈ యొక్క తల్లిపాలు బిడ్డకి ఇచ్చినట్టయితే వారు చాలా ఆరోగ్యంగా ఉంటారు.
రోజు తల్లిపాల వారోత్సవాలు జరుగుతున్నాయి. ఆగస్టు 1 నుంచి 7వ తేదీ వరకు మనం ఈ తల్లిపాల వారోత్సవాలు చేసుకుంటాము. తల్లిపాలు పిల్లలకి అమృతం లాంటిది, ప్లస్ ఇమ్యూనిటీ పవర్ కూడా చాలా బాగా పెంచుతుంది. తల్లిపాలు ఇవ్వడం వల్ల మదర్కి బ్రెస్ట్ క్యాన్సర్ కానీ అలాగనే యూట్రస్ క్యాన్సర్ కానీ రాకుండా ఎన్నో నియంత్రించబడుతున్నాయి. తల్లిపాలు ఇవ్వడం వల్ల అందరికీ ఎంతో మంచి, తల్లులందరికీ మంచి జరుగుతుంది. ఇది మెయిన్ మనం ప్రతి మామూలుగా డెలివరీ అయిన ప్రతి స్త్రీకి మనం చెప్పగలిగితే అంతకంటే గొప్ప ఇది ఉండదు. కంపల్సరీ ప్రతి తల్లి పాలు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇది మా రోటరీ స్వచ్ఛంద సంస్థ సేవా సమితి ద్వారా మేము తల్లులకి బ్రెడ్, పాలు అండ్ ఫ్రూట్స్ ఇవ్వడం అయింది.
మత మార్పిళ్లను వ్యతిరేకిస్తూ srikalahasti నియోజకవర్గం ఏర్పేడు పోలీస్ స్టేషన్ ఎదుట బీజేపీ నేతలు నిరసన ధర్నా నిర్వహించారు. బలవంతంగా మత మార్పులకు పాల్పడుతున్న క్రిస్టియన్ ప్రచారకులపై కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. srikalahasti నియోజకవర్గం ఏర్పేడు మండల పరిసర ప్రాంతాల్లో గత కొద్ది రోజులుగా క్రిస్టియన్ మతస్థులు విచ్చలవిడిగా ఇంటింటికి మత ప్రచారం చేస్తూ మత మార్పులను ప్రోత్సహిస్తూ అడిగిన వారిపై దౌర్జన్యాలు చేస్తూ హిందువుల మనోభావాలు దెబ్బతీస్తున్నారని, మత మార్పిడికి ప్రోత్సహిస్తున్న క్రిస్టియన్లపై కఠిన చర్యలు తీసుకోవాలని విశ్వ హిందూ పరిషత్ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిరసన ధర్నా చేపట్టారు. ఏర్పేడు పోలీస్ స్టేషన్ ఎదుట బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనందకుమార్ ఆధ్వర్యంలో బీజేపీ అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి, సామంత్ శ్రీనివాస్ మరియు బీజేపీ శ్రేణులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం ఏర్పేడు సీఐ శ్రీరామ్ శ్రీనివాస్ను కలిసి హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా క్రిస్టియన్ చేస్తున్న ఆగడాలపై సరైన విచారణ చేసి మునుగులపాలెంకి చెందిన వెంకటయ్యకు న్యాయం చేయాలని కోరారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనందకుమార్, భానుప్రకాష్ రెడ్డి, సామంత్ శ్రీనివాస్ మాట్లాడుతూ 2 రోజుల క్రితం srikalahasti నియోజకవర్గంలోని ఏర్పేడు మండలంలోని మునుగులపాలెం గ్రామంలో వెంకటయ్య అనే ఇంటికి కొంతమంది క్రిస్టియన్ కులస్తులు వచ్చి మత మార్పిడి చేసుకోమని వారిని ఇబ్బంది పెట్టారని అన్నారు. హిందూ దేవతలను మరియు హిందువులను దూషించారని తెలిపారు. బాధితుడు వెంకటయ్యపై పోలీసులు కేసు పెట్టడంపై విచారం వ్యక్తం చేశారు. పెట్టిన కేసులు ఉపసంహరించుకుని మతం మార్చుకోమని చెప్పిన క్రిస్టియన్ ప్రచారకులపై కేసు నమోదు చేసి హిందువుల మనోభావాలను కాపాడాలని పోలీసులు డిమాండ్ చేశారు.
గత ప్రభుత్వంలో క్రిస్టియన్ కులస్తులకు పోలీసులు అండగా ఉన్నారని, అదే పద్ధతిని నేడు పోలీసు వ్యవస్థ కొనసాగిస్తూ కనీసం కేసును విచారణ చేయకుండా వెంకటయ్యపై కేసును ఎఫ్ఐఆర్ చేయడం ఎంతవరకు సమంజసమని వారు ఏర్పేడు సీఎస్ శ్రీరామ్ శ్రీనివాస్ నిలదీశారు. హిందువుల దేవుళ్లను తిడుతూ హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా మత మార్పిడిపై ప్రచారం చేస్తున్న క్రిస్టియన్ ప్రచారకులను వెంటనే కఠినంగా శిక్షించాలని వారు బీజేపీ పార్టీ తరఫున డిమాండ్ చేశారు.
రక్షించండి హిందూ సాంప్రదాయాన్ని. భారత్ మాతా కే. మాతరం మాతరం, మాతరం మాతరం. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందూ
మత మార్పిడిల పేరుతో హిందువుల జోలికొస్తే, మత మార్పిడిల పేరుతో హిందువుల జోలికొస్తే ఖబర్దార్, ఖబర్దార్, గోవిందా.
భారత్ మాతా కీ.
ఎందుకు రావాలి? అసలు తప్పు చేయలేదు. వాళ్ళు వచ్చి మా ఇంటికి వచ్చి మా దేవుని తిడితే మేము ఎట్లా ఒప్పుకుంటాం?
విచారించేదానికే రమ్మని చెప్పింది.
మీ వాళ్ళు ఊర్లోకి వెళ్ళి విచారించవచ్చు. ఇప్పుడు కంప్లైంట్ అది రాలేదనుకోండి, మీ వాళ్ళు పోవచ్చు కదా, మీ జ్యూరిస్డిక్షన్లో ఉంది కాబట్టి వాస్తవం ఏం జరిగిందో చెప్తారు.
వెళ్ళారు కదా ఆయన దగ్గరికి కూడా వచ్చారు.
ఎస్సీ ఎస్టీ నా తంతామని చెప్పు.
అంటే మేము వాళ్ళకి వ్యతిరేకం కాదు, at the same time we have to protect our own religion practices కదా.
ఇప్పుడు ఇదే అన్ని ఊర్లు ఇదే మా అయిపోతే రేపు ఎట్లా కంట్రోల్ చేసుకుంటారు చెప్పండి? వాళ్ళు వచ్చి ఊర్లో పైన పడేసి దున్నపోతుల మారిగా మమ్మల్ని పంపితే వీళ్ళు ఇట్లాంటివి ఎంత వచ్చి దున్నపోతుల మారి ఊర్ల మీద పడేసి ఇష్టం వచ్చినట్టు దేవుడు మా దేవుడు తిడతా హిందూ దేవుడిని.
ఒకవేళ వీళ్ళు కానీ పోయింటే ఇదేమి హిందూ యాక్టివిస్ట్ కాదు.
కాబట్టి.
వెళ్తా ఉంటే నేనే ఏర్పేడు మండలం మునగలపాలె గ్రామంలో మరి అన్ని మతం ప్రచారం జరిగింది. అంటే మనము ఇప్పుడు వాళ్ళ వాళ్ళ మతం వాళ్ళ గొప్పది. అదేవిధంగా ఇతనికి నచ్చలేదు వెంకటరమణ అనే వ్యక్తి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళు మీరు హిందువులు హిందుత్వంలో ఉండొద్దు, హిందూ దేవుళ్ళు నమ్మొద్దు, మీరు మతం మారండి అని చెప్పి ఈ వెంకటరమణని ఇబ్బంది పెడితే ఆయన వాళ్ళ శ్రీమతి గారు ఇద్దరు కూడా తిరగబడి మీరు బయట మర్యాదకి వెళ్తారా, మా ఇంట్లో నుంచి మా వీధిలో నుంచి మర్యాదకి వెళ్ళండి, ఎవరు పంపించారు, మీరు ఎందుకు వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడతారని చెప్పి ఆయన తిరగబడి మాట్లాడాడు. దానికి మరి ఏర్పేడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం వెంకటరమణ గారి మీద, ఆయన మీద కేసు ఎఫ్ఐఆర్ చేయడం చాలా నీచమైనటువంటి చర్య. ఎందుకంటే వాళ్ళ ఊరికి వెళ్ళి ఆయన మతం మారమని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆయన ఇబ్బంది పెట్టి బలవంతం చేసి ఈరోజు మరి ఆయన మీద ఎఫ్ఐఆర్ చేయడం అన్నది చాలా నీచమైన చర్య. దాని మీద భారతీయ జనతా పార్టీ నాయకులైనటువంటి మరి రాష్ట్ర అధికార ప్రతినిధి అయినటువంటి భానుప్రకాష్ రెడ్డి గారు, సామంత్ శ్రీనివాస్ గారు, మరి వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. ఈరోజు ఏర్పేడు పోలీస్ స్టేషన్ మేము కూడా మా పార్టీ నాయకులు అందరూ కూడా వెంకటరమణ గారికి మద్దతుగా అందరం కూడా రావడం జరిగింది.
ఏదైనా కానీ ఇది మంచిది కాదు, ఇది మంచి పద్ధతి అయితే కాదు. దీన్ని తెలుసుకోవాలా, వారు కూడా ఆ మతస్థులు కూడా తెలుసుకొని మరి ఏ రకంగా మనం ఉండాలా, వాళ్ళ మతంలో వాళ్ళు స్వీకరించుకుంటే వాళ్ళ ఇష్టం, అది దాన్ని మనం కాదనలేము. కానీ ఇంకొకరిని వచ్చి హిందూ మతస్థులను వచ్చి బలవంతం చేసి బలాత్కారం చేసి మరి హిందూ దేవతామూర్తుల్ని వారు దుర్భాషలాడుతూ ఇవన్నీ కూడా మంచిది కాదని చెప్పి మళ్ళీ కూడా ఇప్పుడు ఏర్పేడు సీఐని కలిసి ఆయన కూడా మరి ఈ యొక్క దీని మీద సంఘటన మీద కూడా మేమందరం కూడా గట్టిగా మాట్లాడేదాన్ని నిలదీసేదానికి రావడం కూడా జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం.
రేణిగుంట మండలంలోని మునగలపాలెం గ్రామంలో 2 రోజుల ముందు వెంకటయ్య గారి ఇంటికి క్రిస్టియన్ మిషనరీస్ నుంచి వచ్చినటువంటి అన్య మతస్థులు బలవంతంగా హిందూ దేవుళ్ళని తిడుతూ, మీ దేవుని నమ్ముకుంటే, ఆ సైతాన్ని నమ్ముకుంటే మీరు నష్టపోతారు, పాడైపోతారు, మీరు నాశనం అయిపోతారని చెప్పి హిందూ దేవుళ్ళని అవహేళన చేస్తూ మాట్లాడి, మీరు మా మతం మారకపోతే మీ అంతు చూస్తామని చెప్పి బెదిరించి, అక్కడ ఉన్నటువంటి వెంకటరమణ గారు, లేదు నాకు హిందూ ధర్మం పట్ల అభిమానం ఉంది, నేను మతం మారను, మీరు ఇంటి వెళ్ళండి అంటే బలవంతంగా వీరి ఇంట్లోనే దౌర్జన్యం చేసేదానికి ప్రయత్నం చేశారు. వీరు వారిని బయటికి పంపించిన తర్వాత ఇక్కడ ఏర్పేడు పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చి వీరి మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. భారతీయ జనతా పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉంది. హిందువుల మత విశ్వాసాలు గాయపడే విధంగా, బాధపడే విధంగా వ్యవహరించినటువంటి ఆ క్రిస్టియన్ మిషనరీస్ మీద చర్యలు తీసుకోవాలి. వీరి మీద నమోదు చేసినటువంటి ఎఫ్ఐఆర్ని రద్దు చేసి వారి మీద కేసు పెట్టాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
ప్రభుత్వాలు మారిన పోలీసుల తీరు మారట్లేదు. బలవంతంగా చట్ట విరుద్ధంగా ఇష్టం లేనటువంటి, అంటే ఒక గ్రామంలో నివసించేటువంటి అత్యధికులు హిందువులు ఉన్నటువంటి ప్రాంతంలో బలవంతంగా అన్యమత ప్రచారం చేయడం ఒక తప్పు అయితే, వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఆ యొక్క ప్రచార సామగ్రిని బలవంతంగా వాళ్ళ చేతికి ఇప్పించడము, హిందూ దేవతా మూర్తులను తోలనాడడము, కేవలం క్రైస్తవ మతాన్ని స్వీకరిస్తే మాత్రమే మంచి జరుగుతున్నటువంటి ఒక రకమైనటువంటి ఒత్తిడికి బలవంతపు ఒత్తిడి చేయడం అనేది తప్పు. మరి అలాంటి వాటిని చట్టబద్ధంగా మాకు ఇష్టం లేదని చెప్పి అభ్యంతరం చెప్పినటువంటి వ్యక్తులపైన ఇవాళ ఎక్కడి నుంచో వాళ్ళ గ్రామంలోకి అక్రమంగా ప్రవేశించడము, అనుమతి లేకుండా ఆ ప్రాంతంలో సంచరించడము, వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మత ప్రచారం చేయడం, ఇవి పీనల్ సెక్షన్స్ కింద పనిష్ చేసేటువంటి అఫెన్సెస్. మరి వాళ్ళ మీద కేసులు పెట్టాల్సింది పోయి ఎవరైతే అడ్డుకున్నారో వాళ్ళపైన, అంటే ప్రచారం చేయడానికి వచ్చిన వ్యక్తులు యథేచ్ఛగా ఇంకా ప్రభుత్వాలు అంటే ఇంకా కూడా మిషనరీ ప్రభుత్వాలే ఆంధ్రప్రదేశ్లో ఉందన్నటువంటి నమ్మకంతో ఆ మిషనరీకి సంబంధించినటువంటి ఈ ప్రబోధకులు, ప్రచారకులు పోలీస్ స్టేషన్ రావడము, వాళ్ళు వచ్చిందే తడువుగా వాళ్ళు ఇచ్చినటువంటి ఫిర్యాదును స్వీకరించి అమాయకుడైనటువంటి తన ఇంటి వద్ద తన పొలం ఇంటి పనులు చేసుకునేటువంటి ఈ వెంకటయ్య మీద మరియు అక్కడ ఉన్నటువంటి మహిళల పైన ఒక తప్పుడు కేసు పెట్టడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏ ఆస్పెక్ట్లో
srikalahasti బీపీ అగ్రహారం కూడల్లో అగ్ని ప్రమాదం సంభవించింది. నర్తకి బార్ పక్కన సైకిల్ టైర్ షాప్ లో షార్ట్ సర్క్యూట్ వల్ల మంటలు చెలరేగడంతో షాప్ యజమాని పక్కన షాప్ వారు గుర్తించి వెంటనే బయటకు పరుగులు తీశారు. ఫైర్ స్టేషన్ కాల్ చేసి విషయం చెప్పడంతో హుటాహుటిన ఘటనా స్థలానికి ఫైర్ సిబ్బంది చేరుకుని మంటలను అదుపు చేశారు. మంటల్లో షాప్ మొత్తం కాలి బూడిదైంది. దళాలకు చెక్ పెట్టేందుకు టీటీడీ సరికొత్త ప్రణాళిక రూపొందించింది. ఇందులో భాగంగా దర్శనం కోసం భక్తులు సమర్పించే ఆధార్ విధానంలో సమూల మార్పులకు శ్రీకారం చుట్టింది. తద్వారా అవినీతికి చోటు లేకుండా పారదర్శకంగా దర్శనాలు, వసతిగతులు పొందే ఏర్పాట్లు చేస్తోంది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, ఏడేడు లోకాలను ఏలే ఏడుకొండలవాడు వెలసిన దివ్యక్షేత్రం తిరుమల. స్వామివారు స్వయం వ్యక్తమై వెలసిన క్షేత్రం కావడంతో ఏపీ నుంచే కాకుండా దేశ విదేశాల నుంచి భక్తులు స్వామివారి దర్శనార్థం తిరుమలకు చేరుకుంటారు. ఒక్క సర్వదర్శనం మినహా టీటీడీ అందించే మిగిలిన అన్ని సేవల్లో ఆధార్ కార్డు తప్పనిసరి. ఆధార్ కార్డు నెంబర్ ద్వారానే గదులు, దర్శన టికెట్లను టీటీడీ జారీ చేస్తూ వస్తుంది. అయితే ఈ విధానంలో సైతం దళారులు అడ్డదారులు తొక్కుతున్నారు. దీంతో దర్శనం, వసతి గదుల టికెట్లకు ఆధారం అనుసంధానం చేయాలని టీటీడీ అధికారులు నిర్ణయించారు. సామాన్య భక్తులకు పెద్దపీట వేయాలనేది టీటీడీ ప్రథమ కర్తవ్యం. రోజుకు తిరుమలకు వచ్చే భక్తులలో సరాసరి 90% సామాన్యులే ఉంటారు. కొందరు ఆన్లైన్ టికెట్లను ముందస్తుగా బుకింగ్ చేసుకుని తిరుమలకు వస్తుంటే, మరికొందరు tirupati లో ఇచ్చే టైం స్లాట్ దివ్య దర్శనం టికెట్లు పొంది శ్రీవారిని దర్శించుకుంటారు. ఇక మరికొందరు సర్వదర్శనం క్యూ లైన్లో వెళ్లి గంటల తరబడి క్యూ కాంప్లెక్స్ లో వేచి ఉండి స్వామివారిని దర్శించి పునీతులవుతుంటారు. అయితే ఆన్లైన్, ఆఫ్లైన్ విధానంలో టీటీడీ ఆధార్ నెంబర్ ద్వారా టికెట్లు, గదులు కేటాయింపు చేస్తుంది. టీటీడీ డేటాబేస్లో కేవలం ఆధార్ నెంబర్ మినహా మిగిలిన వివరాలని టీటీడీకి భక్తులు ఇచ్చే విధంగా తీసుకుంటారు.
ఆధార్ నంబర్ విధానంలో అనేక లోపాలున్నాయని టీటీడీ తాజాగా గుర్తించింది. నంబర్ ట్యాంపరింగ్ చేసి అనేక మార్లు భక్తులు దైవ దర్శనానికి వచ్చినట్లుగా గుర్తించారు. ఆధార్ ట్యాంపరింగ్ ద్వారా ఓ భక్తులు 200 సార్లు స్వామివారి దర్శనానికి వచ్చినట్లు గుర్తించారు. ఇక గదుల విషయంలో ఇదే అవకతవకలకు పాల్పడినట్లు టీటీడీ గుర్తించింది. 2 నెలల వ్యవధిలో ఇద్దరు దళారులు దాదాపు 40 సార్లు అద్దె గదులు అక్రమ మార్గంలో తీసుకున్నట్లు టీటీడీ స్పష్టం చేసింది. ముఖ్యంగా ఆన్లైన్లో ఆధార్తో పాటుగా మొబైల్ నంబర్, ఈమెయిల్ ఐడి విధానంలో సమూల మార్పులు తీసుకురానుంది టీటీడీ. యాత్రికుల సేవలకు ఆధార్ అనుసంధానం చేస్తే టీటీడీ ప్రారంభించిన వివిధ యాత్రికుల సేవల్లో పారదర్శకత ఉండేలా చూడనుంది టీటీడీ. మధ్యవర్తుల బెడదను పూర్తిగా దూరం చేయడంలో ఈ మార్పు భారీగా ఉపయోగపడుతుందని టీటీడీ ఈవో శ్యామలరావు స్పష్టం చేశారు. టీసీఎస్, జియో, టీటీడీ IT విభాగంతో పాటు యుఐడిఏఐ అధికారులతో సమీక్ష నిర్వహించారు. శ్రీవారి దర్శనం, గదులు, ఆర్జిత సేవలు, విరాళాలు, శ్రీవారి సేవ, స్వచ్ఛంద సేవ కోసం ఆన్లైన్ సేవలను ప్రపంచవ్యాప్తంగా విస్తరించి ఉన్న భక్తులకు పారదర్శకంగా అవకాశం కల్పించాలనే లక్ష్యంతో టీటీడీ ప్రారంభించిందని ఆయన తెలిపారు. ఈ ఆన్లైన్ సేవలు తరచుగా దళారుల ముప్పుకు భక్తులు గురవుతున్న విషయాన్ని గుర్తు చేశారు. వీటిని ఆధార్ అనుసంధానం ద్వారా మాత్రమే పరిష్కరించవచ్చని అభిప్రాయపడ్డారు. యుఐడిఏఐ అధికారులతో సమన్వయంతో అన్ని టీటీడీ సేవలకు ఆధార్ అనుసంధానంపై సాధ్యాసాధ్యాలను అప్డేట్ చేయాలని IT అధికారులను ఆయన ఆదేశించారు. యాత్రికుల గుర్తింపు ధృవీకరణ, బయోమెట్రిక్ ధృవీకరణ, ఆధార్ డూప్లికేషన్ గుర్తించడం మరియు అనేక ఇతర అంశాలపై కూడా ఆయన వివరంగా చర్చించారు. భక్తుల వద్ద నుంచి తీసుకున్న ఆధార్ ఐడెంటిఫికేషన్ చేయడం ద్వారా ఆ ఆధార్ వ్యాలిడా లేక మ్యానిపులేటెడ్ ఆధార్ కార్డా అని గుర్తించే సదుపాయం ఉంటుంది. యుఐడిఏఐ అధికారులతో చర్చ సాగించారు. ఆ చర్చలో యుఐడిఏఐ టీటీడీ మధ్య అగ్రిమెంట్ విధానంలో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. టీటీడీ అనుసంధానం చేసే యాప్ను కేంద్ర ఇన్ఫర్మేషన్ అండ్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖకు అప్రూవల్ పంపిస్తారు. కేంద్ర మంత్రిత్వ శాఖ ఈ ప్రక్రియకు ఆమోదం తెలిపితే దళారులకు సునాయాసంగా చెక్ పెట్టొచ్చని టీటీడీ ఆలోచన. గత ప్రభుత్వ పాలనలో తిరుమల tirupati దేవస్థానం పవిత్రత, ప్రాశస్త్యం తగ్గిందని హిందూ భక్తులు గుండెల నిండా ఆవేదన వ్యక్తం చేశారని, చంద్రబాబు హయాంలో మళ్లీ శ్రీవారి భక్తులకు స్వర్ణయుగం వచ్చిందని పూతలపట్టు ఎమ్మెల్యే డాక్టర్ కలికిరి మురళీమోహన్ అన్నారు. ఈ రోజు ఉదయం తిరుమల శ్రీవారిని వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. పూతలపట్టు ఎమ్మెల్యే కలికిరి మురళీమోహన్ తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వాదం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి స్వామివారి తీర్థప్రసాదాలు, చిత్రపటాన్ని అందజేశారు. అనంతరం ఆలయ వెలుపలకు వచ్చిన ఆయన మీడియాతో మాట్లాడుతూ టీటీడీని రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చిన వైసీపీ రాజకీయ కార్యకలాపాలకు టీటీడీలో పనిచేసే అధికారులను, వ్యవస్థను ఉపయోగించుకోవడం జరిగిందన్నారు. గడిచిన 2 నెలలుగా ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాలనలో తిరుమల tirupati దేవస్థానానికి వచ్చిన ఎగ్జిక్యూటివ్ అధికారి శ్యామలరావు గాని, అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరి గాని భక్తులకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందన్నారు. ప్రతిరోజు సామాన్య భక్తులకు అధిక ప్రాముఖ్యత కల్పించడంతో పాటుగా స్వయంగా టీటీడీ అధికారులే సామాన్య భక్తుల సౌకర్యాలను పర్యవేక్షిస్తున్నారని తెలిపారు. ప్రపంచంలోని హిందూ భక్తులకు శ్రీవారి ఆలయంలో మరింత ప్రాధాన్యత కలుగుతుందని నమ్మకం, విశ్వాసం కలిగిందన్నారు. నారా చంద్రబాబు సీఎంగా ఉన్న సమయంలో టీటీడీలో పరిపాలన ఎలా జరిగిందో అందరికీ తెలుసునని, మళ్లీ శ్రీవారి భక్తులకు స్వర్ణయుగం వచ్చిందన్నారు. వారాంతరాల్లో అధిక రద్దీ ఉన్నా ఆ ప్రభావం ఏమాత్రం కనిపించకుండా అధికారులు చర్యలు చేపట్టడం ఆనందదాయకమన్నారు. సామాన్య భక్తుల మధ్య ఎటువంటి తోపులాట జరగకుండా ప్రశాంత వాతావరణంలో శ్రీవారి దర్శన భాగ్యాన్ని అధికారులు కల్పించడంపై అభినందించారు. ప్రధాని Modi, AP CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎంత సమర్థవంతంగా నడుపుతున్నారో అదే తరహాలో టీటీడీ పాలన కూడా అంతే సమర్థవంతంగా నడుపుతున్నారని, సామాన్య భక్తులకు ఎక్కడా కూడా ఇబ్బందులు కలగకుండా భక్తులు వారు స్వామివారిని దర్శించి మొక్కులు చెల్లించే విధంగా చర్యలు తీసుకోవడం జరిగిందని పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ తెలిపారు.
సచివాలయంలో ఇసుక బుక్ చేసుకునే విధానం తీసుకొస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు తెలిపారు. సచివాలయంలో జరిగిన కలెక్టర్ల సదస్సులో గనుల శాఖ ఇచ్చిన పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ పై మాట్లాడుతూ ఈ విషయం చెప్పారు. ఇసుక ప్రకృతి ప్రసాదించిన సహజ వనరని, అది సామాన్యుడి హక్కు అని, దాన్ని ఎవరికి వారి ఇష్టానుసారం దోచుకోవడాన్ని తమ ప్రభుత్వం సహించదన్నారు. అమరావతిలో జరిగిన కలెక్టర్ల సమీక్ష సమావేశంలో ఇసుక విధానంపై ముఖ్యమంత్రి చంద్రబాబు వివరించారు. సామాన్యులందరికీ ఇసుక ఉచితంగా లభించేలా పూర్తి పారదర్శకత పాటించేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఇసుక కావాల్సిన వినియోగదారులు ఇకపైన తమకు ఎంత ఇసుక కావాలో తమ ప్రాంతంలోని సచివాలయంలోనే బుకింగ్ చేసుకునే విధానం తీసుకొస్తున్నామని, ఇసుక రీచ్ నుంచి తన ఇంటికి ఇసుక తీసుకెళ్లడానికి రవాణా ఛార్జీలు కూడా సచివాలయంలోనే చెల్లించేలా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. రీచ్ నుంచి ట్రక్కులో ఇసుక వినియోగదారుడు ఇంటికి చేరిన తర్వాత వినియోగదారుడు తనకు ఇసుక చేరిందని చెప్పిన తర్వాతే ఆ రవాణా ఖర్చులో ఆ ట్రక్ యజమానికి రిలీజ్ చేసేలా పద్ధతి తీసుకొస్తామన్నారు. ఇసుక తీసుకెళ్లడానికి ఉపయోగించే ట్రక్కులన్నీ కూడా ప్రీపెయిడ్ ట్యాక్సీల తరహాలో ఓవరైజేషన్ చేస్తామని చెప్పారు. రేట్లు కూడా స్టాండర్డైజేషన్ చేస్తామన్నారు. పేదలకు, సామాన్యులకు చెందాల్సిన ఇసుక పక్కదారి పట్టించే ప్రయత్నాలు ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించమని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. ఇసుకలో ఉదాసీనంగా వ్యవహరించి ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవద్దని ఆయన అధికారులకు సూచించారు. గత ప్రభుత్వ హయాంలో ఇసుక అక్రమాలు యథేచ్ఛగా జరిగాయని, చివరికి సుప్రీంకోర్టుకు చెప్పినా సరే భయపడిన స్థితికి వచ్చారన్నారు. తప్పు చేసిన వాళ్ళు ఎవరూ కూడా తప్పించుకోలేరని, టెక్నాలజీ ద్వారా ఇన్వెస్టిగేషన్ చేస్తే ఎవరూ తప్పించుకోలేరని సీఎం చెప్పారు. అధికారులు కూడా సుప్రీంకోర్టు అడిగిన దానికి ఎలాంటి దాపరికాలు లేకుండా నిష్పక్షపాతంగా నిజాలు తెలియజేయాలని సూచించారు. ఇసుక అక్రమాలపై సిబిసిఐడి దర్యాప్తు చేయిస్తామన్నారు. ఖనిజ సంపద ప్రభుత్వానికి ఒక ఆదాయ వనరని, అందులో అక్రమాలకు తావు లేకుండా చూడాలని ఆయన అధికారులకు సూచించారు. బులెటిన్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. సోమవారం సందర్భంగా srikalahasti ఆలయంలో మృత్యుంజయ స్వామివారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేసిన అధికారులు. srikalahasti ఆలయంలో సత్ఫలితం ఇస్తున్న సంస్మరణలు, రికార్డు స్థాయిలో సేవా టికెట్ల విక్రయాలు. మత మార్పిడిని వ్యతిరేకిస్తూ ఏర్పాటు, పోలీస్ స్టేషన్ ఎదుట బీజేపీ ధర్నా, కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.